Hello hello chalo chalo kilo sale.
South India shopping mall లో blockbuster Ashadham number 1 kilo sale. Kanchi పట్టు చీరలపై కేజీ కొనండి, కేజీ ఉచితంగా పొందండి. తూకం పద్ధతిలో చీరలు అమ్మకం, అతి తక్కువ ధరలకే. అన్ని రకాల వస్త్రాలపై సరికొత్త స్టాక్ తో up to 66% off. Kolkata designer saris, Banaras fancy saris pi up to 50% off. Ladies kurtis pi up to 50% off. 3 Patiala suit set 1499 రూపాయలు. 5 గర్ల్స్ టీ షర్ట్స్ 500 రూపాయలు. 4 బాయ్స్ టీ షర్ట్స్ 595 రూపాయలు. 4 బాయ్స్ 3/4 పైజామాస్ 600 రూపాయలు. సూటింగ్ అండ్ షర్టింగ్స్ పై 50% off. National and international men's brands pi up to 50% off. ఈ ఆషాఢంలో షాపింగ్ కిలోల్లో, సంతోషం టన్నుల్లో. South India shopping mall, hotel Grand Nagarjuna పక్కన, Brodipet main road, Guntur. Old Radhakrishna theatre, Jinnah tower centre, main road, Guntur.
వెళ్దామా South India shopping mall.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. దేశంతో పాటు ప్రపంచంలో ఉన్న పురాతన హిందూ దేవాలయాల పరిరక్షణ కోసం పనిచేస్తామని All India Old Temple Renovation Trust chairman RK Jain, ఉపాధ్యక్షుడు జస్మాత్ పటేల్ ను అన్నారు. హైదరాబాద్ నాంపల్లిలో ఓ హోటల్లో నిర్వహించిన సమావేశంలో AP, Karnataka రాష్ట్రాలకు ట్రస్ట్ ప్రతినిధులను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ ట్రస్ట్ ద్వారా ఇప్పటికే శ్రీలంక దేశంలో 3 పురాతన ఆలయాలను పునర్నిర్మాణించామని తెలిపారు. ఏపీలో బుద్ధుడి ఆలయం మరమ్మతులు చేసేందుకు అనుమతి వచ్చిందన్నారు. ఎక్కడైనా శిథిలావస్థలో హిందూ దేవాలయాలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని వారు విజ్ఞప్తి చేశారు.
और अभी वर्ल्ड फेमस है, उनको भी अवार्ड भी मिले सो है महाराज जी को। और हम जब प्रमुख स्वामी जी बीमार थे, बीए के संस्था के जो मेन थे, वहाँ भी शंखनाद बहुत कितने अपन करे थे शंखनाद वहाँ पर?
जब 1100 बार गिरे, अभी अयोध्या में 1.25 लाख।
All India Old Temple Renovation Trust తెలంగాణలో గఠితం చేస్తున్నాము. ఈరోజు దాందే మీటింగ్ నడుస్తుంది. ఇది కర్ణాటకలో కూడా మేము స్టార్ట్ చేశాము. కర్ణాటకలో కూడా 28 మెంబర్స్ అయిపోయారు. కర్ణాటక మొత్తంలో టోటల్గా టెంపుల్స్ అన్నిటికీ ప్రతి డిస్టిక్ ఒకరిని ట్రస్ట్ నుంచి ప్రెసిడెంట్ చేస్తున్నాం, జిల్లా ప్రెసిడెంట్గా. అక్కడ నుంచి అక్కడ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పోయి వచ్చాము, విశాఖపట్నం అవన్నీ తిరిగి వచ్చాము. తొర్లికొండ అని చెప్పి ఒక టెంపుల్ ఉంది బుద్ధ భగవాన్ది. ఆ టెంపుల్ని మేము ట్రస్ట్లో తీసుకుంటున్నాము. మొన్న పోయి వచ్చాము, మొన్న మీటింగ్ జరిగింది. గవర్నమెంట్ డిప్యూటీ డైరెక్టర్ గారు వచ్చారు, మొత్తం అంతా చూపించారు. మన ట్రస్ట్లోకి తీసుకుంటున్నాం. ఇవాళనే పర్మిషన్ వచ్చింది దాన్ని. ఇక్కడ తెలంగాణలో ఉన్న టెంపుల్స్ అన్నింటికి రెనోవేషన్ చేయడానికి మేము కంకణం కట్టుకున్నాము. తెలంగాణనే కాదు, భారతదేశంలో కాకుండా ప్రపంచ దేశాలలో ఎక్కడున్న ప్రాచీన మందిరాలు మా ట్రస్ట్ తరపు నుంచి మేము రెనోవేషన్ చేయడానికి మేము ముందుకున్నాము. ఇక్కడ తెలంగాణలో ఒక 100 మందిరాలను ఐడెంటిఫికేషన్ చేసి మన చీఫ్ సెక్రటరీ మేడం గారికి ఇచ్చాము, శైలజారామయ్య గారికి ఇచ్చాము. ఆమె ప్రపోజల్ చూస్తానని చెప్పారు. ఒక 50% 60% గవర్నమెంట్ నుంచి డొనేషన్ ఇవ్వమని అడిగాము. టెంపుల్ కాస్ట్ ప్రకారం, దాని ఎస్టిమేషన్ ప్రకారం ఒక 40% వరకు మేము డొనేషన్స్ తీసుకొచ్చి కంప్లీట్ చేస్తామని చెప్పాము. మొన్న శ్రీధర్ బాబు గారు పిలిచి ఒక టెంపుల్ ఇచ్చారు మంథనిది, దాని పర్మిషన్స్ కూడా వచ్చాయి. దాన్ని తెలంగాణ ట్రస్ట్ నుంచి స్టార్ట్ చేయాలని చూస్తున్నాము. మన ట్రస్ట్కు ఇంకొక టెంపుల్స్ కూడా ఇచ్చింది, ఆర్కాలజీ డిపార్ట్మెంట్ తీసుకుంది ఉంది. అది జడ్చర్ల దగ్గర ఉంది, గొల్లతిగూడ అని చెప్పి. అదొక టెంపుల్ తీసుకున్నాము. ఇక్కడ మంథని ఒక టెంపుల్ తీసుకున్నాము. ఇంకొక 8 టెంపుల్స్ ఐడెంటిఫికేషన్ చేసి రెడీలో పెట్టుకున్నాము. ఈ ఒక్కొక్కటి స్టార్ట్ చేయాలని చెప్పి ఇప్పుడు తెలంగాణ ట్రస్ట్ ఫామ్ కాగానే వాళ్ళకు ఫస్ట్ స్టార్ట్ చేసేటి ఉంది. ఇక్కడ నుంచి తెలంగాణ ట్రస్ట్ స్టార్ట్ కాగానే ప్రతి ఒక్క మందిర్ స్టార్ట్ చేస్తాం.
కాంగ్రెస్ ప్రభుత్వం ABCD వర్గీకరణ ద్వారా మూలాలకు తీవ్ర అన్యాయం జరగడాన్ని నిరసిస్తూ the national Ambedkar సేన ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ ధర్నా చౌక్ లో ధర్నా హాజరైన సేనా జాతీయ అధ్యక్షులు మన్నే శ్రీధర్రావు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ఎస్సీ వర్గీకరణ ద్వారా మూలాలు అవకాశాలు కోల్పోతున్నారు. వర్గీకరణ అమలు కంటే ముందుగా విడుదలైన నోటిఫికేషన్లకు వర్గీకరణ ఎలా అమలు చేస్తారని ప్రశ్నించిన మూల సంఘాల నాయకులు చేవెళ్ల డిక్లరేషన్ ప్రకారం దళితులకు 18% రిజర్వేషన్లు పెంచాలని డిమాండ్ చేశారు.
కోరుతున్నాను.
ధర్నా నిర్వహించినటువంటి పెద్దలందరికీ ప్రత్యేకమైన రోస్టర్ విధానాన్ని ఏంది అసలు తెలుసుకోలేకపోతున్నారు స్టూడెంట్స్. ప్రత్యేకంగా వాళ్ళకి ఎటువంటి అన్యాయం జరుగుతుందని కూడా తెలుస్తలేదు. అందరూ చదివి తెలుసుకొని భవిష్యత్తులో మనకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన ప్రశ్నించే విధంగా మారాలని స్టూడెంట్స్ అందరూ ఐక్యత కావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ప్రత్యేకంగా చెప్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you అన్న. ఇప్పుడు పెద్దలు.
ఈ రోజు ఈ కార్యక్రమం కండక్ట్ చేసిన నేషనల్ అంబేద్కర్ సేన అధ్యక్షుల గారికి, అలాగే ఆ టీం అందరికీ నా యొక్క జైభీం, పేరు పేరున అందరికీ జైభీములండి. ఈ రోస్టర్ విధానం చేశారో రేవంత్ రెడ్డి గారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.